కాటారం మండలానికి చెందిన మాజీ జెడ్పీటీసీ అంగోతు సుగుణాను తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలుగా కాంగ్రెస్ అధిష్టానం నియమించింది. ఈ సందర్భంగా గండ్లకుంట తండావాసులంతా వచ్చి సుగుణాను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ తండాకు చెందిన వారికి రాష్ట్ర మహిళా కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలిగా నియమించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాటారం మహిళా మండల అధ్యక్షురాలు జాడి మహేశ్వరి, ఐత శకుంతల, గండ్లకుంట తండావాసులు తదితరులు పాల్గొన్నారు.
గారేపల్లి గ్రామంలో నా నివాసం అందు ఈ స్థానం కల్పించిన స్వర్గీయ శ్రీపదరావు గారి ఆశీస్సులతో నేను ముందడుగు వేయడం జరుగుతుంది. మరి గౌరవ పెద్దలు మంత్రివర్యులు, IT శాఖ మంత్రివర్యులు వారి ఆదేశాల మేరకి నాకు ఈ స్థానాన్ని కల్పించారు. కాకపోతే వంటింట్లో కుందేలాగా ఉంటారు మహిళలు అని చెప్తా ఉండేవారు ఎంతోమంది. కానీ గట్లకుంట గ్రామం అనేదే మా స్వర్గీయ శ్రీపదరావు గారి ఊరు, వారి ఊరే అది. ఆ ఊరు నుండి నన్ను ఒక వంటింటి ఇంట్లో ఉన్నటువంటి మహిళను బయటికి తీసుకొచ్చిన ఘనత వారు. మరి వారు ఉన్నప్పుడు మా మామయ్య గారు దసరా నాయక్ మరి ఆ సార్తో పాటు ఉండేవారు. మరి మా మామయ్య గారిని ఆ రోజులలో నక్సలైట్లు చంపేయడం జరిగింది. అదేవిధంగా స్వర్గీయ శ్రీపదరావు గారిని అదేవిధంగా చేశారు. ప్రజల సేవలు ఎక్కువ ఎవరు చేశారో వారిని జీర్ణించుకోలేక ఇలా చేశారు. కానీ వారి కుమారులైనటువంటి గౌరవ పెద్దలు IT శాఖ మంత్రి వర్యులు మా మహిళలను ఎక్కడ ఉన్నా గాని కులానికొకరు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి IT శాఖ మంత్రి వర్యులు మా గట్లకుంట గ్రామ నివాసులందరినీ కూడా ఎంతో విధంగా గుర్తిస్తూ మా తండను ఒక గ్రామంగా చేసిన వారి నాన్నగారు ఇచ్చినటువంటి భూములలోనే చాలా మంది ఇప్పటి వరకు వారు తలుచుకుంటూనే ఆ వ్యవసాయం కానివ్వండి, ఆ ఇల్లు కానివ్వండి, ఆ ఊరే మొత్తానికి ఆ ఊరు ఇచ్చినటువంటి స్వర్గీయ శ్రీపదరావు గారికి మేమందరము రుణపడి ఉంటాము.